చీకట్లో ఇప్పుడే లైట్ వేసాను. మహావీర్ కూడా కొంచెం చల్లగాలి వస్తుంటే ఇద్దరం బయటికి వచ్చాము. ఏంటి మహావీర్ చెప్పు, నువ్వేమన్నా చెప్తావా?
ఏంటి అంటే చల్లగాలి ఉంది. నాకు ఈ వేపాకు చెట్టు ఆకులు పడుతున్నాయి. ఆకులు పడుతుంటే నేను పోయి వాటిని పట్టుకున్నా.
ఈ చల్లగాలికి ఆకులు ఇలా పండుటాకులన్నీ రాలి పడితే ఇట్లా పెడితే క్యాచ్ పెడితే సూపర్ గా.
అటు ఇటు పడుతున్నాయేమో అని. ఏందో
ఆ మహావీర్ ఇంగో ఎండుటాకులు ఇట్లా పడతాయి కదా, మంచి పచ్చటాకులన్నీ ఎండిపోయిన తర్వాత కింద రాలి పడతాయి. మనుషులు కూడా పెద్ద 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 ముసలి అయిన తర్వాత చచ్చిపోతారు.
చూడండి, ఈ ఆకులు కింద పడతాయి కదా, ఈ ఆకులు కింద పడుతుంటే దాన్ని అయ్యి నా చేతిలో పడుతున్నాయి, అయ్యి, చేతిలో పట్టుకుందాం అనేసి అటు దీని కళ్ళు ఇలా తిరుగుతున్నా, ఇలా తిరుగుతున్నా, అటు ఇటు నా చేతిలో పడతాయని.
ఓకే ఓకే ఓకే.
బాబయ్య.
Thank you.